వేగంగా పావులు కదపడంలో నారా దేవాన్ష్ ప్రపంచ రికార్డు. 9 ఏళ్ల నారా దేవాన్ష్ వేగవంతమైన చెక్మేట్ సాలర్ 175 పజిల్స్ ప్రపంచ రికార్డును సాధించాడు. ప్రతిష్టాత్మకమైన వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డ్స్ను లండన్ అధికారికంగా ఈ విషయాన్ని ధృవీకరించారు. మరో రెండు రికార్డులు కూడా దేవాన్ష్ సొంతం. ఇది ఇలా ఉండగా ఇటీవల దేవాన్ష్ మరో రెండు ప్రపంచ రికార్డులను కూడా సాధించాడు. అతను సెవెన్ డిస్క్ టవర్ ఆఫ్ హనోమియాని కేవలం 1 నిమిషం 43 సెకండ్లలో పూర్తి చేశాడు. చెస్ బోర్డులను కేవలం 5 నిమిషాల్లో అమర్చాడు. మొత్తం 32 ముక్కలను వేగవంతంగా సరైన స్థానాల్లో ఉంచాడు నారా దేవాన్ష్.